హలో అందరికీ, welcome back to Sree_Venkata_Balaji_Collections. చాలా రోజుల తర్వాత నేను వీడియో పెడుతున్నానండి. లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను విత్ ఓన్ వాయిస్. చాలా మంచి కలెక్షన్స్ వచ్చేసాయి. అసలు ఖాళీ ఉండట్లేదు వీడియోస్ అప్లోడ్ చేయడానికి, సో అందుకు డిలే అవుతుంది. Will try to upload daily. ఈరోజు చాలా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను మీకోసం. ఒకే వీడియోలో ఇన్ని ఎక్కువ కలెక్షన్స్ నేను ఫస్ట్ టైం పెట్టడం పెద్ద వీడియోలో. సో ప్రతిదీ కూడా చూసి ఓపిక్గా కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి పింగ్ చేసి ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. చాలా మంచి కలెక్షన్స్ అండి. రీసెంట్ న్యూ డిజైన్స్ ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. పాత డిజైన్స్ అయినా కానీ కొన్ని మార్పులు చేర్పులు చేసి కొత్త డిజైన్స్గా తీసుకొని వచ్చేసాం అనమాట. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవరైతే ఈ వీడియోలో ఒక 4 ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేస్తారో సింగిల్ డేలో, వాళ్ళకి ఒక మంచి గివ్ అవే గిఫ్ట్ కూడా ఇస్తానండి. చూసుకొని మంచి పీసెస్ సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. అండ్ చాలామంది వాట్సాప్ గ్రూప్ కోసం అడుగుతున్నారండి రీసెల్లర్స్. మన ప్రొఫైల్ డిస్క్రిప్షన్లో ఉంది, లేదు అంటే నాకు పర్సనల్గా పింగ్ చేసినా కూడా నేను మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది మీకు షేర్ చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి పింగ్ చేసి ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. Thank you so much.